ఆకట్టుకునే ప్రకృతి అందాల మధ్య కొలువై ఉంది గుబ్బల మంగమ్మ తల్లి ఆలయం. వేలాది మంది భక్తులు, లక్షల రూపాయల ఆదాయం వస్తుంది. తెలంగాణ, ఏపీ రాష్ట్రాల మధ్య ఉన్న మహిమగల తల్లి సన్నిధి ఇది. భక్తుల కోరికలు తీర్చే కొంగు బంగారంగా, ఇష్టదైవంగా, పర్యాటక కేంద్రంగా విరాజిల్లుతోంది గుబ్బల మంగమ్మ తల్లి ఆలయం. స్వయంభూగా వెలిసిన గుబ్బల మంగమ్మ తల్లిని ప్రతి ఏటా లక్షల మంది భక్తులు దర్శించుకుంటారు. ఖమ్మం జిల్లాలోని అశ్వారావుపేట మండలం గోగులపూడి అటవీ ప్రాంతానికి, ఏపీలోని పశ్చిమ గోదావరి జిల్లాలోని కన్నాపురం అటవీ ప్రాంతానికి మధ్యలో గుబ్బల మంగమ్మ తల్లి ఆలయం ఉంది. ఆది, మంగళ, గురువారాల్లో ఈ ఆలయానికి భక్తులు పెద్ద సంఖ్యలో వస్తారు. ఇక్కడే రోజంతా గడిపి అటవీ అందాలను ఆస్వాదిస్తూ అమ్మవారి సన్నిధిలో నిద్ర చేస్తారు. గుబ్బల మంగమ్మ తల్లిని తమ ఆరాధ్య దైవంగా భావిస్తారు భక్తులు. ఇక్కడ అమ్మవారికి ఆలయం అంటూ ఏమీ ఉండదు. తనకు తానుగా ఏర్పడ్డ ఓ గుహ ఉంటుంది. ఆ గుహపై నుంచి ఏడాది పొడవునా నీరు జాలువారుతుంటుంది. ఈ నీటితోనే భక్తులు పుణ్యస్నానాలు చేస్తారు. దాదాపు ఐదడుగుల ఎత్తు నుంచి జారిపడే జలపాతం అందాలను చూసి పరవశించిపోతారు భక్తులు. గుహపైకి నీరు ఎక్కడి నుంచి వస్తుందో తెలియదు, కానీ ఎన్ని నీళ్లు వచ్చినా మోకాలు లోతును మించదు. ఆదివాసీల ఆరాధ్య దైవంగా ప్రసిద్ధి చెందిన ఈ ఆలయానికి గోగులపూడి కొండరెడ్లే పూజలు చేస్తారు. అమ్మవారికి సారే, చీర, గాజులు, కుంకుమ సమర్పిస్తారు భక్తులు. తమకు నచ్చిన జంతుబలి ఇచ్చి మొక్కులు తీర్చుకుంటారు. అడవిలో మధ్య నుంచే ఆలయానికి వెళ్లాలి. కొంత దూరం గ్రామాలు, మరికొంత దూరం అటవీ ప్రాంతం ఉంటుంది. దాదాపు ఇరవై కిలోమీటర్ల వరకు దట్టమైన అడవి ఉంటుంది. మార్గమధ్యంలో ఎత్తైన కొండల మధ్య ప్రయాణం కొత్త అనుభూతిని కలిగిస్తుంది. కొండలను ఆనుకుని రోడ్డు సౌకర్యం ఉండటంతో పాటు పచ్చని చెట్లు, పక్షుల కిలకిలరాగాల మధ్య వాగులు, వంకలు కనువిందు చేస్తాయి. కొండల మధ్యలో ప్రకృతి సిద్ధంగా ఏర్పడిన గుహలో అమ్మవారి విగ్రహాలు భక్తులను కట్టిపడేస్తాయి. అశ్వారావుపేట నుంచి నలభై ఐదు కిలోమీటర్ల దూరంలో ఆలయం ఉంటుంది. పశ్చిమ గోదావరి జిల్లాలోని దొంతికుంట, వాగొడ్డుగూడెం, రామన్నగూడెం, పూచికపాడు నుంచి కూడా ఈ ఆలయానికి చేరుకోవచ్చు. ఇక్కడ గీత గీసినట్లు అమ్మ కొలువైన గుట్ట ఇటు కాలు పెడితే తెలంగాణ, అటు కాలు పెడితే ఆంధ్ర ప్రాంతం. అటు ఆధ్యాత్మికం, ఇటు పర్యాటక అనుభూతి కావాలంటే గుబ్బల మంగమ్మ ఆలయానికి వెళ్లి రావాల్సిందే.